రేషన్కు ఈకేవైసీ కోత. కూటమి ప్రభుత్వం తీరుతో రేషన్ కార్డుదారుల్లో ఆందోళన పెరిగిపోతూ ఉంది. పేదలపై ఈకేవైసీ పిడుగు పడింది. రేషన్ కార్డుల కోత విధించే ప్రభుత్వం పెద్దల ఆలోచనలో ఈ ప్రక్రియ మొదలు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రభుత్వ పథకాలకు తెల్ల ration card అవసరం కావడంతో ఈకేవైసీ చేయించకపోతే రద్దు అవుతుందని లబ్ధిదారులు ఆవేదన చెందుతూ ఉన్నారు. అయితే మనం వాస్తవంగా చూసుకుంటే వారి పరిస్థితి అగమ్య గోచరంగా ఉందన్నమాట. వేసవి కావడంతో పనులు లేక కొందరు వలసలు అయితే వెళ్ళారు. విద్యా సంస్థలు ముగుస్తూ ఉండటం, కొందరికి పరీక్షలు జరుగుతూ ఉండటంతో వేరు వేరు చోట్ల ఉన్నవారంతా కూడా రేషన్ కార్డులు అయితే దానికి సంబంధించి పోతాయని ఆందోళన చెందుతున్నారు. ఆధార్లో అప్డేట్ అయితేనే కానీ ఈ కేవైసీ పూర్తయ్యే పరిస్థితి లేదు. ఎవరైనా ఈ కేవైసీ నమోదు కాలేదో వాళ్ళ పరిస్థితి ఇక్కడ జాబితాను రేషన్ డీలర్లకు అప్పగించారు. కేవలం పేర్లు మాత్రమే ఇవ్వటంలో నగరంలో వారి వివరాలు తెలుసుకోవడం కష్టంగా మారింది. వలస కూలీలు, అద్దెల్లో ఉండేవారు ముఖ్యంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక సచివాలయ పరిధిలో మ్యాపింగ్ అవడం వేరే ప్రాంతానికి వెళ్ళటంతో రేషన్ షాప్ అయితే మారిపోయింది. ఇలా జాబితాలో కొందరి పేర్లు అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయి ఈ కేవైసీ చేయించే డీలర్లు ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారన్నమాట. ఈ నెలలో 15 నుంచి 20% రేషన్ అక్కడ అలాట్మెంట్ తగ్గించారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. అయితే ఈ కేవైసీ నమోదు కాని వారి వివరాలు ప్రభుత్వం ఉన్నాయని, వాటి ఆధారంగా రేషన్ తగ్గించి అలర్ట్ అయితే ఇస్తున్నామని చెప్పేసి వారైతే చెప్తున్నారు. ఇక రేషన్ తగ్గుతుందనే ఆందోళనలు అయితే ఉన్నారు. అయితే రేషన్ షాపుల వద్ద చిన్నారి వేలిముద్రలు సేకరిస్తున్న దృశ్యం అన్నమాట ఇది. సో ఈ విధంగా రేషన్ షాపుల దగ్గర వేలిముద్రలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అయితే ఏది ఏమైనా మనం చూసుకున్నట్లయితే ఈకేవైసీ ప్రాసెస్ ఇంకా పూర్తి కావలేదు. ఇంకా ration card ekyc పూర్తి అవ్వడానికి ఇంకా టైం అయితే పడుతుందని ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. ration card ఈకేవైసీకి టైం అయితే పెంచమని ప్రభుత్వాన్ని అయితే వేడుకుంటూ ఉన్నారనమాట. సో ఇది మనకు ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం. సో ఎవరైతే ration card ekyc పూర్తి అవ్వలేదో వారెవరు కూడా కంగారు పడే పని లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే టైం అయితే పెంచుతుంది అనమాట. అందువల్ల ఎవరైతే భయపడే పని లేదు. సో కాకపోతే మీరందరూ కూడా మ్యాక్సిమం చేసుకోవడానికే ట్రై అయితే చేయండి ఫాస్ట్గాన, లేకపోతే కొంతవరకు ప్రాబ్లం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఏది ఏమైనా ఇక్కడ మీరు చూసుకుంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేయించాలి. ఇక్కడ రేషన్లో కోత విధించామన్న విషయం వాస్తవం కాదు. కార్డులో సభ్యులందరికీ రేషన్ అలాట్మెంట్ అయితే ఇచ్చాం. ఈకేవైసీ నమోదు ప్రక్రియ ఏప్రిల్ 30 వరకు కూడా పొడిగించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అధికారికంగా అయితే వచ్చింది మనకి. సో ప్రభుత్వం ఖచ్చితంగా ఏప్రిల్ 30 వరకు కూడా అవకాశం అయితే పొడిగిస్తుందని చెప్పేసి ఈ కేవైసీకి సంబంధించి చెప్పడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నట్టుగా అయిందనమాట. సో ఖచ్చితంగా ఏప్రిల్ 30 వరకు కూడా అయితే ఈ కేవైసీ టైం అయితే పొడిగిస్తూ ఉన్నారు.
అందరూ గమనించాలి మొత్తం అందరూ.
సో ఏప్రిల్ 30 వరకు అవకాశం అయితే ఉండటం ఇది ఒక మంచి శుభవార్త అనమాట. ఎవరు కంగారు అయితే పడే పని లేదు. ration card ఈకేవైసీకి సంబంధించి ఇంకా నెల రోజుల పైన అయితే టైం అయితే ఉంది. అధికారికంగా అయితే చెప్పడం అయితే జరిగిందనమాట అధికారులు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.